భారత్ పాక్ల మధ్య దాడులు ప్రతిదాడులు కొనసాగుతోన్న వేళ కేంద్రం అన్ని చర్యలు తీసుకుంటోంది. ప్రధాని నరేంద్ర మోదీ, త్రివిధ దళాధిపతులు, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ పరిస్థితులను నిరంతరం సమీక్షిస్తున్నారు. విదేశాంగ మంత్రి జైశంకర్ మిత్ర దేశాలతో సంప్రదింపులు జరుపుతూ పొరుగుదేశం కుయుక్తులను తిప్పికొడుతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సరిహద్దు దళాల అధిపతులను అప్రమత్తం చేశారు.
భారత్ పాక్ ఘర్షణ వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని పర్యవేక్షిస్తున్నారు. జమ్మూ కశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ సీఎంలతో మోదీ మాట్లాడారు. అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. అన్ని మంత్రిత్వ శాఖలు, విభాగాల కార్యదర్శులతో మోదీ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. పౌర రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడం, తప్పుడు వార్తల్ని ఎదుర్కోవడం, మౌలిక సదుపాయాల భద్రత గురించి చర్చించారు. నిరంతర అప్రమత్తత, సమాచార మార్పిడి ఉండాలని ప్రధాని సూచించారు. ప్రధానితో కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్, ఆర్మీ చీఫ్ భేటీ అయ్యారు. సరిహద్దు గ్రామాల్లోని ప్రజల భద్రత, సురక్షిత ప్రాంతాలకు తరలింపు అంశాల్ని చర్చించారు. ప్రధాని మోదీతో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ సమావేశమై తాజా పరిస్థితులు, భద్రతా పరిణామాలపై చర్చించారు. పాక్ దాడులు, తీసుకుంటున్న చర్యల్ని ప్రధానికి వివరించారు. భారత్ పాక్ సరిహద్దు సమరం వేళ బీఎస్ఎఫ్తో పాటు ఐటీబీపీ, ఎస్ఎస్బీ వంటి దళాధిపతులతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చర్చించారు. అంతర్జాతీయ సరిహద్దుల వెంబడి పరిస్థితిని హోంమంత్రి సమీక్షించారు. సరిహద్దు భద్రతా దళాల డైరెక్టర్ జనరళ్లు అమిత్ షాకు ప్రస్తుత పరిస్థితులపై వివరాలతో పాటు భద్రతాపరమైన చర్యలను గురించి వివరించారు. సీఐఎస్ఎఫ్ చీఫ్తోనూ మాట్లాడిన అమిత్ షా దేశంలోని విమానాశ్రయాలు, మెట్రోలు, ఇతర పారిశ్రామిక ప్రదేశాల్లో తీసుకున్న భద్రతా చర్యల గురించి ఆరా తీశారు. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. విదేశాంగ మంత్రి జైశంకర్ కీలక సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిత్రపక్షాలతో పంచుకుంటున్నారు. పాక్ పరిస్థితుల్ని తీవ్రతరం చేస్తే భారత్ బుద్ధి చెబుతుందని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోకు జైశంకర్ తెలిపారు. ఉగ్రవాదంపై పోరాటంలో భారత్తో కలిసి పనిచేయడానికి కట్టుబడిన అమెరికా నిబద్ధతను ప్రశంసించారు. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని జైశంకర్కు తెలిపిన రూబియో ప్రస్తుత ఘర్షణ తగ్గించేందుకు భారత్ పాకిస్తాన్ మధ్య మధ్యవర్తిత్వం వహిస్తానని ప్రతిపాదించారు. ఐరోపా సమాఖ్య విదేశాంగ వ్యవహారాల ప్రతినిధి కాజా కల్లాస్తోనూ ఫోన్లో మాట్లాడిన జైశంకర్ ప్రస్తుత పరిస్థితుల్ని వివరించారు. ఈ సందర్భంగా ఆందోళన వ్యక్తం చేసిన ఈయూ ఘర్షణను తగ్గించడానికి రెండు దేశాలతో కలిసి పనిచేస్తామని తెలిపింది. ఉగ్రవాదం నిర్మూలనకు కట్టుబడి ఉన్నట్లు యూఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అధికార ప్రతినిధి టామీ బ్రూస్ తెలిపారు.
Marco Rubio. This morning, Secretary Rubio spoke with Pakistani Prime Minister Sharif and Indian External Affairs Minister Jaishankar. In both calls, the Secretary emphasized the need for immediate de-escalation and called for an end to the violence. He expressed U S support for direct dialogue between India and Pakistan and encouraged continued efforts to improve communications.
సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో పంజాబ్, రాజస్థాన్ సహా సరిహద్దు రాష్ట్రాల సీఎంలు సైతం ఉన్నతాధికారులతో కలిసి నిరంతరం పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.